Hi friends, welcome to my channel. ఈ కథ మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియా మరియు అఖిల్ సంబంధం ఒక స్నేహంగా ప్రారంభమైంది. వారు అఖిల్ స్నేహితుడికి సంబంధించిన ఒక పార్టీలో కలుసుకున్నారు. అక్కడ అఖిల్ యొక్క చిరునవ్వు మరియు ప్రియా యొక్క అందమైన కళ్ళు కనెక్ట్ అయ్యాయి. అలా వారి ప్రేమ ప్రయాణం కొనసాగుతోంది. వారి ప్రేమలో చాలా రోజులు ప్రయాణం చేశారు. చాలా సంతోషంగా గడిపారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ప్రియా అఖిల్ని తరచుగా డబ్బు అడగడం ప్రారంభించింది. మొదట ఇది చిన్న విషయాల కోసం, అంటే కొత్త కేఫ్లో ట్రీట్, స్నేహితుని వివాహానికి దుస్తువులు కొనడానికి కావాలి అని అడిగింది. కానీ తర్వాత డబ్బులు అడగడం అనేది మామూలుగా మార్చుకుంది ప్రియా. గాఢంగా ప్రేమలో ఉన్న అఖిల్ ఎలాంటి ప్రశ్న లేకుండా ఇచ్చాడు. ప్రియకు సహాయం చేయడం ఆమెను ప్రేమించడంలో భాగమని అనుకునేవాడు. ప్రియని అన్ని విషయాలలో అతను నమ్మాడు. కానీ సమయం గడిచే కొద్దీ ప్రియ డిమాండ్లు అలవాటుగా మార్చాయి. మొదట్లో ఆప్యాయతగా కనిపించినది అఖిల్ ప్రేమ, కానీ అది డబ్బుతో పోల్చడం ప్రారంభమైంది. ఒకప్పుడు ఇద్దరు ప్రియా అండ్ అఖిల్ కలిసి కన్న కలలన్నీ జరుగుతాయో లేదో అని అఖిల్ మానసికంగా మరియు ఆర్థికంగా కుంగిపోయాడు. ఒక సాయంత్రం ప్రియా తన తల్లి ఆరోగ్యం బాగోలేదు అని మరోసారి ఎక్కువ డబ్బులు అడిగిన తర్వాత అఖిల్ ప్రియలో తేడా కనిపించింది. అఖిల్కి ప్రియలో తేడా కనిపించింది అని తన మనసులో అనుకున్నాడు. తనను చివరగా ప్రియా, ఇది ఇకపై ప్రేమ కాదు, ఇది నేను డబ్బు ఇవ్వడం మరియు మీరు డబ్బు తీసుకోవడం మాత్రమే జరుగుతుంది. ప్రేమ అనేది ఒక వ్యక్తి త్యాగాల మీద మాత్రమే నిర్మించబడదు అని అఖిల్ అనేసరికి ప్రియ నిశ్శబ్దం వహించింది. ప్రియ కోపంతో, నువ్వు డబ్బులు తెస్తావా ఇయ్యవా, లేదంటే నీ ఇష్టం, నాతో మాట్లాడ అక్కర్లేదు అని ప్రియ సమాధానం చెప్పింది. అలా వారిద్దరి మధ్య అప్పటి నుంచి ఘర్షణలు ప్రారంభమయ్యాయి. తర్వాతి రోజుల్లో వారిద్దరు విడిపోయారు. అఖిల్ ప్రపంచం మారిపోయింది. అతను చాలా డబ్బు ఇచ్చాడు ప్రియాకి. ఇంకా తన వద్ద ఏమీ మిగలలేదు అట్టు అనిపించింది. కాసేపటికి అఖిల్ మాత్రం చాలాసేపు తనకు తాను బాధపడ్డాడు. అఖిల్ మాత్రం గట్టిగా నిర్ణయించుకున్నాడు, తను కంప్లీట్గా మారి తన ప్రొఫెషన్పై ఫోకస్ చేయాలి అని. ప్రేమ అనేది నా విషయంలో ఒక మోసం అని ఇప్పుడు అర్థమైంది. అయినా కూడా తను స్ట్రాంగ్ అయిపోయి జీవించసాగాడు. అలా అఖిల్ వాళ్ళ అమ్మ నాన్న చూసిన వివాహం చేసుకొని తను జాబ్ చేస్తూ హాయిగా జీవించసాగాడు. కానీ ప్రియా మాత్రం తన తల్లిని పోగొట్టుకొని పెళ్ళి లేకుండా అలానే ఉండిపోయింది. తన జీవితం ఏమీ బాగోలేదు. అందుకే అసలైన ప్రేమ దొరికినప్పుడు దానిని అన్యాయంగా యూస్ చేసుకుంటే చివరికి మిగిలేది ఇలాంటి జీవితమే. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.